అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీకపురాణం అధ్యాయం ఇరవై ఐదు. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబీరస, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవింపుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా! ఓ పండితోత్తములారా! మీరింక వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడిచ విడుటకన్నా విప్రశాపము అధికమయినది కదా! జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమాని అవమానపరచుటయే కదా! ద్వాదశి విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశింపదు గాన జలపానమొనర్చి ఊరకుందును అని అని వారితో చెప్పెను. అంబరీషుడు జలపానమొనర్చిన మరుక్షణమే దుర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుచూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవిలా భుజించితివి. ఎంత దుర్మార్గము! ఎంత నిర్లక్ష్యము! ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టెదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి. అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భోజన భోజించినావు కాన నీవు నమ్మకద్రోహి వగుటయే గాని హరిభక్తుడవెట్ల అగుదువు? శ్రీహరి బ్రాహ్మణావమానము సహింపడు. మమ్మే అవమానించుటయనిని శ్రీహరి అవమానించుటయే. నీవంటి హరినిందాపరుడు మరియొకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమొనర్చితివి. అంబీరస, నీవెట్లు పవిత్ర రాజ కుటుంబములో పుట్టినావురా? నీ వంశము కళంకము కాలేదా? అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావా, నేను ధర్మహీనుడను. నా దయాక్షణముచే నేనీ కార్యము చేసితిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోనిధులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడు అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన మోకాలితో తన్ని దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడుగాను క్రూరుడు బ్రాహ్మణుడవుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించకుండా శపించెను. ఇంకనూ కోపము తగ్గలేదు. మరల శపించుటకు తన ఉత్కంఠ కాండను తీసుకొని శ్రీ శపించబోతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తుని ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్య, అటులనే మీ శాపము అనుభవించునని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడికింకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్ని ప్రజ్వలలు గక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసునుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బతుకు జీవుడాయని పరుగెత్తెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. ఇంటి కదరా friends, please subscribe please. Thank you thank you for watching.